Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ దినమున ప్రభు మనకి ఇస్తున్నటువంటి అద్భుతమైన క్రిస్మస్ వాగ్దానము, కొన్ని దినముల గురించి నుంచి క్రిస్మస్ యొక్క వాగ్దానాలు మనం ధ్యానిస్తున్నాం. ఈ రోజున కూడా అద్భుతమైన వాగ్దానాన్ని చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై వచనం, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. దేవుని దూత మరియ దగ్గరికి దిగివచ్చి చెప్తున్నటువంటి మాట, మరియా భయపడకు, దేవుని వలన నీవు కృప పొందావు. దేవుని వలన కృప పొందుట మరియ జీవితాన్ని మార్చివేసింది. అనేక మంది కన్యకలు అప్పటి కాలంలో మెస్సియా, దేవాతి దేవుడు మానవుడిగా నా గర్భంలో నుంచి పుడితే బాగుండు, నా గర్భంలోనికి దేవుడు దిగి వస్తే బాగుండని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతోమంది ఎదురు చూస్తుండగా ఆ ధన్యత మరియకి దొరికింది. ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, మరియకి అవకాశం దొరికింది. దాన్నే కృప అంటారు. ఎంతోమంది ఎదురు చూడడం, అయితే వారెవరికీ కాకుండా అది నీకు అనుగ్రహింపబడటాన్ని దేవుని కృప నీ మీదకి దిగి రావడం, దేవుని దయ నీ మీదకి దిగి రావడం, గాడ్స్ ఫేవర్, దేవుని యొక్క అద్భుతమైనటువంటి కందృష్టి, ఆయన దయ, ఆయన కృప మీ జీవితంలోకి దిగిరాబోతున్నది. మీ జీవితం పూర్తిగా మార్పు చెందబోతున్నది. ఎవరికి దేవుడు తన కృపనిస్తాడు అంటే ఎవరైతే దీనముగా ఉంటారో. మరియా చాలా దీనురాలు. తన దీనురాలి యొక్క ఆ దీనస్థితిని కటాక్షించును వ్రాయబడి ఉంటుంది. నెక్స్ట్ ముందు వచనాలలో ఎవరైతే దీనులుగా ఉంటారో, బహుదీనులుగా తమ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారో వారికి అద్భుతమైనటువంటి దేవుని కృప దొరుకుతుంది. ఎవరైతే దీనులుగా కాకుండా గర్విష్ఠులుగా ఉంటారో, అహంకారులుగా ఉంటారో వారి జీవితంలో దేవుని కృప కుమ్మరింపబడదు. మనం దీనులుగా ఉన్నట్లయితే దేవుని కృప మీ జీవితంలోకి దిగి వచ్చి మిమ్మల్ని ఉన్నతముగా మరియ వలె, మరియను హెచ్చించినట్లుగా మిమ్మల్ని కూడా హెచ్చించబోతుంది, ఆశీర్వదింపబోతుంది. కృప మీ జీవితంలోకి దిగి రావడం ద్వారా మీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. పేరును, ఘనతను, గొప్ప కీర్తిని, మీ జీవితంలో ఎదుగుదలను మీరు పొందుకుంటారు. ఈ దినమును ప్రభు చెప్తున్నాడు, ఆయన కృప ఇక మీ జీవితంలోకి దిగి వచ్చిన్నది. మీరు ఆయన కృపను పొంది ఉన్నారు. సో భయపడకండి, ధైర్యముగా ఉండండి. మీ జీవితంలో ఆశీర్వాదాలు ప్రారంభం కాబోతున్నాయి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. లార్డ్ జీసస్, మీకు వందనములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డల జీవితంలో నీ కృప దిగి వచ్చును గాక, కృప వారు పొందుకొనుదురుగాక. ఎస్ లార్డ్, దీనులుగా ఉన్న ప్రతి ఒక్కరూ కృపకు అర్హులు, కృప పొందుకుంటకు అర్హులు. ఏసయ్యా, మీ దయతో, మీ కృపతో, మీ కనికరముతో ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో నీ కృపను కుమ్మరించి వారి జీవితంలో విజయములు దయచేయండి, ఆశీర్వాదం దయచేయండి, అనారోగ్యములు, సమస్యలు తొలగించండి ప్రభు. మంచి ఉద్యోగములు దయచేయండి. అనేకులు ఎదురు చూస్తుంటారు, కానీ అది మీ బిడ్డలు పొందుకోవడమే కృప.
ఎస్ లార్డ్, ఇటు అద్భుతమైన కృప మీ పిల్లలకు మీరు అనుగ్రహించి ఆశీర్వాదంతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. Thank you. Praise the Lord.